ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా చక్కగా అద్భుతంగా కలిసి వస్తుంది. నూతన వస్తు వాహన యోగము అని అంటారు, అది ఎక్కువగా ఉన్నది వీరికి. అలాగే ఇంతకు మునుపు అంటే గత కొంతకాలంగా ఏ సమస్య నుంచైనా బాధ అనేది పడుతూ ఉంటే, మిమ్మల్ని వేధిస్తుంటే, మరి అవన్నిటిని కూడా వాటన్నిటికీ కూడా పులి స్టాప్ పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే అంత చక్కగా కలిసి వస్తుంది, అద్భుతంగా కలిసి వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది వీరికి. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఉంటూ ఉంటారు, వారికి కూడా ఈ మాసంలో శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా చక్కని సంబంధం కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యథార్థంగా ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీరల్లా ఈ మాసం మొత్తం కూడా శనివారం నాడు ప్రతి శనివారం కూడా దశరథ ప్రోక్త శని స్తోత్రము అని చెప్పి ఉంటుంది నాన్న, అది ప్రతిరోజు చదవండి. అలాగే శనివారం నాడు ఆ శనీశ్వరుడికి కొంత తైలాభిషేకం చేయటము, పెద్దది ఒక నల్లని వస్త్రము అనేది కూడా కప్పటము, ఓం శం శనేశ్వరాయ నమః అని ఒక నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని జపించటము చెప్పదగ్గ సూచన. అలాగే దీపారాధన చేయటం విషయానికి కూడా చక్కగా శనివారం నాడు నువ్వుల నూనె వేసి ఎనిమిది ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి. అది నవగ్రహాల దగ్గర, మరి ఆ శనీశ్వరుడి దగ్గర కావచ్చు, శనీశ్వర ఆలయాలు కూడా స్పెషల్గా కొన్ని ఉంటూ ఉంటాయి, అక్కడ కావచ్చు. శనివారం నాడు తప్పనిసరిగా చెయ్యండి నాన్న. అలా చేశారు అని అంటే మాత్రం అత్యద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే ఒక శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి అభిషేకము అనేది చేయించండి. అలాగే తమలపాకులతో పూజ అనేది కూడా చేయించటము చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.